బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలా చిత్తారి నగర్లో అక్రమంగా సెల్ టవర్ నిర్మాణం, దీనిని బోడుప్పల్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు పడతం లోకేష్ ఆధ్వర్యంలో పనులు నిలిపివేయడం జరిగింది. తక్షణమే దీన్ని కమిషనర్ గారికి కాలనీవాసులు తెలియజేయాలని, పనులు ఆపాలని డిమాండ్ చేశారు. ఫోన్ల వేగం పెరుగుతున్న కొద్దీ యువత, పిల్లలు వాటికి మరింత అతుక్కుపోతున్నారు. సెల్ ఫోన్లు టవర్ల నుంచి వెలువడే రేడియేషన్ ప్రాణాలకు ప్రమాదమని ఈ మధ్యకాలంలో అనేక మంది నోటి నుంచి వినిపిస్తున్న మాటలు. సెల్ ఫోన్లు జనం చేతుల్లోకి వచ్చినప్పటి నుంచే కొన్ని భయాలు రాజ్యమేలుతున్న మాట నిజం. సెల్ టవర్ల రేడియేషన్ వల్ల చర్మ సమస్యలు వస్తాయని, క్యాన్సర్ కూడా వస్తుందని ప్రచారం కూడా ఉంది. గర్భిణీ స్త్రీలకు వీటి ద్వారా ప్రమాదకరం. విద్యుత్ అయస్కాంత క్షేత్ర సంకేతాలపై జరిపిన విస్తృత పరిశోధనలో మొబైల్ టవర్ నుంచి వచ్చే రేడియేషన్ ఎటువంటి హానికరమైన ఆరోగ్య సమస్యలను కలిగించదని తేలింది. సెల్ ఫోన్ తరంగాలు మన శరీరంలోని కణాలను వేడెక్కించడమే. రేడియేషన్ కణాలు వేడెక్కడం ద్వారా వాటి పనితీరు, జన్యు నిర్మాణం దెబ్బతింటుంది.
బొల్లిగూడ బాలచిత్తారినగర్ కాలనీలో మరి అక్రమంగా ఎలాంటి మున్సిపల్ అనుమతులు లేకుండా ఎయిర్టెల్ సెల్ టవర్ నిర్మాణం చేసినటువంటి సంబంధించిన వ్యక్తులందరికీ పూర్తిగా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఈ యొక్క సెల్ టవర్ నిర్మాణం చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్నట్టు ఉన్నటువంటి మన చిన్న పిల్ల చిన్న పిల్లలకు కానీ మరి వృద్ధులకు కానీ రేడియో ధార్మిక ప్రభావం వల్ల మరి వివిధ రకాలుగా అనారోగ్యాలకు గురవుతారు. కాబట్టి ఆ సందర్భంగా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరం కలిసి ఈ యొక్క సెల్ నిర్మాణం టవర్ని ఆపు ఆపడం జరిగింది. అధికారులు కూడా ఇటు విషయంపై స్పందించి మరి వాళ్ళు ఈ సెల్ నిర్మాణదారులు ఏమంటారంటే మున్సిపల్ నుంచి పర్మిషన్ మేము తీసుకొని రావడం జరిగింది. మరి ఆ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ మేము సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నాం అని చెప్ప చెప్తున్నారు వాళ్ళు. కానీ మున్సిపల్ అధి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మరి దీని మీద కమిషనర్ గారు కూడా మరి వెంటనే ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలి. లేని పక్షంలో మరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ల గతంలో కూడా మేమందరం కూడా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కూర్చొని మరి ఇక్కడ ఎలాంటి నూతన సెల్ టవర్ నిర్మాణం చేయకూడదని, మరి ఉన్న సెల్ టవర్లను కూడా తొలగించాలని చెప్పేసి అని గత త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మీ కాలనీ వాళ్ళందరం కూడా వెల్ఫేర్ అసోసియేషన్లో తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే గతంలో కూడా ఇక్కడ సెల్ సెల్ టవర్ నిర్మాణం చేపడుతుంటే మరి కాలనీ వాళ్ళందరూ అడ్డుకొని దాన్ని మేము నిలిపేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ బిల్డింగ్ పైన మెయిన్ రోడ్ పై బిల్డింగ్ పై కూడా మరి సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి మరి అధికారులు వెంటనే స్పందించి అట్టి నిర్మాణం సెల్ టవర్ని అడ్డుకోవాలి. మరి అదేవిధంగా ఇచ్చిన అనుమతిని కూడా రద్దు చేయాలని చెప్పేసి అని మరి నేను కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా అధికారులు మరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లు ఎలాంటి అలా అనుమతి లేకుండా ఇటువంటి సెల్ టవర్ నిర్మాణం చేయకూడదని చెప్పేసి అని మరి అధికారులకు నేను సూచిస్తున్నా. దయచేసి ఇప్పటికైనా వెంటనే మరి అధికారులు ఈ యొక్క నిర్మాణంని ఆపాలని కోరుకుంటూ, లేని పక్షంలో మరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లు అందరం కూడా మున్సిపల్ ఎదురుగా మీ ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పేసి అని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలకు అందరికీ విజ్ఞప్తి కూడా. మరి పాఠశాలగా చిన్నపిల్లలకు కూడా ఉన్నది కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అధికారులకు మరి వెంటనే ఆ సెల్ టవర్ నిర్మాణ అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి నిబంధనలకు విరుద్ధంగా సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నారు కాబట్టి మరి ప్రజా అభిప్రాయం తీసుకొని ఈ సెల్ టవర్ నిర్మాణం చేయాల్సిన అవసరం మరి అధికారులపై ఉంటుంది కాబట్టి మరి ప్రజలు వ్యతిరేకించినప్పుడు మరి ఆ సెల్ టవర్ యొక్క నిర్మాణం రద్దు చేయాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నా.
కాలనీలో చాలామంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. రేడియేషన్ వల్ల చాలామందికి ఇబ్బందులు ఇబ్బందులు వస్తాయి. దానివల్ల దీన్ని తొందరనే ఆపేయాలని కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా కోరుకుంటున్నాను.